బార్ అసోసియేషన్ కు ఇటీవల జరిగిన ఎన్నికలలో అధ్యక్షునిగా గెలుపొందిన ఉండవల్లి గోపాలరావును స్థానిక సుఖీభవ ట్రస్ట్ చైర్మన్ నాగిరెడ్డి వెంకన్న బుధవారం శాలువా, పూలమాలతో సత్కరించారు. సందర్భంగా ఉండవిల్లి మాట్లాడుతూ ట్రస్ట్ వ్యవస్థాపక చైర్మన్ నాగిరెడ్డి వెంకన్న గత ఆరు సంవత్సరాలుగా సుఖీభవ ట్రస్ట్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలను చేస్తున్నారన్నారు.
సరే, రెండు ముక్కలు మాట్లాడండి వెంకన్న గారు.
నిత్య అన్నదానం, ప్రతినెలా వైద్య శిబిరం, మందులు ఉచితంగా పంపిణీ చేస్తున్నారన్నారు.
వెంకన్న గారు, రెండు మాట్లాడండి.
నేటి పరిస్థితుల్లో ప్రతి ఒక్కరూ తన అనే స్వార్థంతో జీవిస్తున్నారని ఆయన అన్నారు. కానీ నాగిరెడ్డి వెంకన్న పేదలకు సేవ చేయాలనే సంకల్పంతో ఆయన మానవతా దృక్పథంతో నేను, నా అనే స్వార్థపు దృష్టితో చూడకుండా మన, అందరి కోసం అనే విశాల దృక్పథంతో సామాజిక సేవా కార్యక్రమాలలో ముందడుగు వేస్తున్నారని గోపాలరావు అన్నారు.
మాట్లాడండి. ఏ? ఎవరు? జాన్ బాబా.
నాగిరెడ్డి వెంకన్న సేవలు పది కాలాలపాటు వర్ధిల్లాలని, అలాగే ఆయన వ్యాపారం అభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు. సమాజ సేవకు అంకితమైన సుఖీభవ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ని, సభ్యులను ఆయన ఈ సందర్భంగా ప్రశంసించారు. ఈ ట్రస్ట్కు మానవతా దృక్పథంతో తాను కూడా తన వంతు సహాయ సహకారాలను అందజేస్తానని ఈ సందర్భంగా బార్ అసోసియేషన్ అధ్యక్షులు ఉండవిల్లి గోపాలరావు హామీ ఇచ్చారు.
సుఖీభవ చారిటబుల్ ట్రస్ట్ అనేటువంటి రామచంద్రపురంలో అంటే ఇచ్చేది
ఈ కార్యక్రమంలో యాండ్ర బుల్లబ్బులు, నేదూరి శేషగిరి, మాదాసు శ్రీనివాసరావు, మారెళ్ల రజిని, దండుబోయిన త్రిమూర్తులు, కె. మహి తదితరులు పాల్గొన్నారు.
ఈ యొక్క చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో అన్నదానం అనేటువంటిది చాలా ఇవాళ అందరికీ ఉపయోగకరమైనటువంటి వ్యవహారం. ఎందుచేతనంటే ఇవాళ అనేక మంది అన్నం లేక బాధపడుతున్నటువంటి వ్యక్తులు ఈ సమాజంలో ఎంతో మంది ఉన్నారు. అలాంటి వారికి మినిమంగా మనం జీవిస్తున్నందుకు గాను వాళ్ళకి ఎంతో కొంత సహాయం చేయాలనే ఉద్దేశంతో ఆయన వ్యక్తిగత ఈ కమిటీలో ఉన్నటువంటి ట్రస్ట్ సభ్యులు కానివ్వండి, ఈ కమిటీని నడుపుతున్నటువంటి వెంకన్న గారు, నాగిరెడ్డి వెంకన్న గారు కానివ్వండి, వాళ్ళ యొక్క సొంత ప్రయోజనాలను కొన్ని మానుకుని ఇలా ప్రజాసేవకు అంకితం చేయడం అనేటువంటిది చాలా ఆనందదాయకమైన విషయం. ఎంచేతనంటే ఇవాళ సమాజంలో ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా నా అనేటువంటి పదానికే పరిమితం అయిపోయారు. నా అనే పదం కాదు, మేమందరం ఉన్నాం, మనం అందరం ఒకటే అని చెప్పిన పదానికి ఒక రకమైనటువంటి స్ఫూర్తినిస్తున్నటువంటి సుఖీభవ చారిటబుల్ ట్రస్ట్ వారికి మరొక నేను అభినందనలు తెలియజేస్తున్నాను. ఏం చేతనంటే ఈ రోజున ఇక్కడ రామచంద్రపురంలో ఉన్నటువంటి చాలా మంది పేదరికంలో అనుభవిస్తున్నటువంటి చుట్టుపక్కల ప్రాంతాల వారు కానివ్వండి, లేదు ఏదైనా ప్రయాణాల మీద సాగిస్తూ వెళ్తున్నటువంటి వ్యక్తులు కానివ్వండి, ఆర్థికంగా డబ్బులు పెట్టుకోలేక ప్రయాణాలు చేస్తూ తిండి తేగలేనటువంటి వాళ్ళు కానివ్వండి, వాళ్ళందరినీ కూడా ఈ సుఖీభవ ట్రస్ట్ ఆధ్వర్యంలో చేస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి వారు అంకితమయ్యారు. ఆ విధంగా వారు ఇక్కడ వైద్య ఈ యొక్క అన్నదానం ఒకటే కాకుండా వైద్య సేవలు కూడా నిర్వహిస్తున్నారు. వారు సమాజంలో అనేక రకమైనటువంటి రుగ్మతలు, వ్యాధులు ప్రబలుతున్నటువంటి వాటికి కూడా వారు ప్రతి నెల కూడా క్యాంప్ నిర్వహించి ఆ రకంగా కూడా ఉచిత మందులు, వైద్యం పంపిణీ చేస్తున్నారు. ఇలాంటి కార్యక్రమాలని ప్రోత్సహించడం అనేటువంటిది జరగాలి. ఎంచేతనంటే ఇవాళ ఆరోగ్యం అనేటువంటిది కూడా చాలా కాస్ట్లీ అయిపోయింది. ఈ రోజున చాలా వైద్యం చేయించుకోవడానికి అనేక రకాలైనటువంటి బాధలు పడుతున్నారు. అలాంటి స్థితిలో ఈ సుఖీభవ చారిటబుల్ ట్రస్ట్ అనేటువంటిది అదొక మంచి కార్యక్రమం చేపట్టి ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతాలందరినీ కూడా వారు ఆదుకుంటున్నారు. ఇలాంటి కార్యక్రమాలు మరింత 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 భారీ ఎత్తున చేస్తూ వారు ఈ చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని మరింత అభివృద్ధి పథంలోకి తీసుకెళ్లాలని చెప్పని నేను మనసా వాచా కోరుకుంటున్నాను. నేను అవసరమైతే నా యొక్క సహారాన్ని, నా యొక్క సహాయ సహకారాలు కూడా నేను ఈ సందర్భంగా చేస్తానని చెప్పని ఈ కమిటీ వారికి తెలియజేస్తున్నాను.